వైసీపీ అధినేత ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల యాత్ర జోష్గా సాగుతోంది. CM Jagan ఇవాళ కూడా 3 నియోజకవర్గాల్లో నిర్వహించనున్న ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొననున్నారు. ముందుగా ఒంగోలు పార్లమెంటు పరిధిలో తొలుత పర్యటించనున్నారు ఏపీ CM Jagan. కొండెపి నియోజకవర్గంలోని టంగుటూరులో నిర్వహించే ప్రచార సభకు హాజరవుతారు. ప్రజలనుద్దేశించి ప్రసంగిస్తారు CM Jagan. ఇక ఇదే విషయంపై మరింత సమాచారంతో మా ప్రతినిధి శంకర్ మనకు అందుబాటులో ఉన్నారు. శంకర్, ఇవాళ జరగబోయే ఆ 3 సభలు కూడా ఏ ఏ నియోజకవర్గాల్లో ఉండబోతోంది, షెడ్యూల్ ఏ విధంగా ఉంది?
ఎంతో వైసీపీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కొండెపి కాన్ఫరెన్స్ లో ఈ రోజు CM Jagan మలి విడత ఎన్నికల ప్రచారం అనేది సాగబోతుంది. మరికొద్దిసేపట్లో CM Jagan ఇక్కడ టంగుటూరు ఆర్టీసీ బస్టాండ్ లో ఉన్నటువంటి సభా ప్రాంగణం వద్దకు చేరుకోబోతున్నారు. ఇక్కడ 10:35కు ఇక్కడ హెలిప్యాడ్ ఇక్కడ చేరుకుంటారు. 10:55కు ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి సభా ప్రాంగణం వద్దకు చేరుకుంటారు. 11 గంటలకు ఇక్కడ ప్రజలను ఉద్దేశించి ప్రధానంగా కొండెపి కాన్స్టిట్యూన్సీ గతంలో టీడీపీ గెలిచిన నేపథ్యంలో ఈసారి చాలా ప్రతిష్టాత్మకంగా వైసీపీ కూడా గెలచాలనే ఒక ప్రధానంగా ఎజెండా ఎంచుకుంది. ఇందులో భాగంగా కొండెపి కాన్స్టిట్యూన్సీ బరిలో నుండి ఆదిమూలపు సురేష్ ను రంగంలో దించింది. ఇక్కడ ఆదిమూలపు సురేష్ గెలిచే విధంగా ఇప్పటికే వైసీపీ అది వ్యూహాలు కూడా సిద్ధం చేస్తుంది. ఇందులో భాగంగా ఈ రోజు కూడా జగన్ ఇక్కడ కొండెపి కాన్స్టిట్యూన్సీ టంగుటూరు మండలం టంగుటూరు ప్రజలు ఇక్కడ ప్రచార సభ అనేది నిర్వహించబోతున్నారు. తాము అధికారంలోకి వచ్చింది ఈ 5 సంవత్సరాల ప్రజలకు ఎటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాము, వాటికి ప్రజలకు నేరుగా ఏ విధంగా చేకూరాయి, లబ్ధి ఏ విధంగా చేకూరింది అనే ఒక ప్రధానంగా ప్రజలకు వివరించబోతున్నారు. మరోసారి 2024 ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి వస్తే ఎటువంటి సంక్షేమాలు అమలు చేయబోతున్నాము, తాము పేదలకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నామని చెప్పి వివరంగా వివరించబోతున్నారు.
Okay,
YCP party కావాల్సిన ఆవశ్యకతను కూడా ప్రజలకు వివరించబోతున్నారు. Harisha.
right, thank you Shankar. ఇది కాసేపట్లో కొండెపి సభలో CM Jagan పాల్గొంటారు. మొత్తం 3 నియోజకవర్గాల్లో ఇవాళ CM Jagan ప్రచారం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 12:30 కడప పార్లమెంటు పరిధిలో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు CM Jagan. మైదుకూరు నియోజకవర్గంలో పర్యటిస్తారు. మైదుకూరు 4 రోడ్ల జంక్షన్లో జరిగే బహిరంగ సభకు హాజరవుతారు. అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు రాజంపేట పార్లమెంటు పరిధిలోని పీలేరు నియోజకవర్గానికి వెళ్తారు. పీలేరు అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని కలికిరిలో భారీ సభ నిర్వహిస్తోంది వైసీపీ. ఈ సభకు CM Jagan హాజరు కానున్నారు.